హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? మా తమ్ముడైతే బెంగళూరు వచ్చాడు మాతో పాటు ఒక వన్ వీక్ ఉండడానికి. ఎందుకంటే వాడు మళ్ళీ ఆగస్ట్ ఫస్ట్ వీక్ యూఎస్ వెళ్ళిపోతున్నాడు రిటర్న్. సో ఈలోపు మాతో టైం స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అని ఇక్కడికైతే వచ్చాడు బెంగళూరు. అండ్ వచ్చేటప్పుడు మా తమ్ముడు ఉట్టి చేతులతో రాడు కదా, మా అమ్మ ఉట్టిగా పంపించదు కదా, సో ఒక బ్యాగ్ నిండా తీసుకొచ్చాడు లగేజ్. ఫస్ట్ అయితే మా అమ్మ ఈ ప్యాన్ పంపించారు డీమార్ట్లో. ఇది సిక్స్ నైంటీ నైన్ రూపీస్. అంటే నేను ఒక చిన్న ప్యాన్ కోసం చూస్తున్నా అని చెప్పా కానీ ఇది పంపించేశారు. నేను జనరల్గా హ్యాండిల్ ఉందో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. డీమార్ట్లో మనకి స్టీల్ ఐటమ్స్ చాలా బాగుంటాయండి. నేను నా కిచెన్లో వాడేవన్నీ అక్కడ తీసుకున్నవి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి, అలాగే చాలా స్టడీగా కూడా ఉంటాయి. ఇన్ కేస్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే అక్కడ ట్రై చేయండి. అండ్ అలాగే ఈ బాక్స్లో ఏముందా ఏముందని చాలా ఎక్సైటెడ్గా ఓపెన్ చేశాను. ఇవి రవ్వ లడ్లు. అసలు ఒక్క లడ్డు కూడా చితికిపోకుండా చాలా బాగా ప్యాక్ చేశారు. I think packing credit అయితే మా డాడీకే ఇవ్వాలి. నిజంగా రవ్వ లడ్డుల టేస్ట్ అయితే చాలా బాగుంది. మేము ఒకటి తిని ఆపలేకపోయాము, టూ త్రీ కంటిన్యూస్గా తినేసాము, అంత టేస్టీగా ఉంది. మా అమ్మ రవ్వ లడ్లు పాలతో చుడతారు. ఇన్ కేస్ మీ ఎవరికైనా రెసిపీ కావాలనుకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఇంకా చాలా మ్యాంగోస్ కూడా పంపించారు. అంటే మాకేం తోటలు లేవు, మా అమ్మ వాళ్ళైనా కొని పంపించాల్సింది. సో కొని మా కోసం బంగినపల్లి మ్యాంగోస్ అయితే పంపించారు. ఎందుకమ్మా అంటే ఇంకా మళ్ళీ సీజన్ అయిపోతుంది కదా, మళ్ళీ దొరకమని పంపించారు. ఇంకా అలాగే ఆషాఢం వచ్చేసింది కదా, బెంగళూరు అయితే గోరింటాకు దొరకడం చాలా కష్టం అంట. అంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు, అంటే చాలా డేస్ నుంచి ఉన్న వాళ్ళు చెప్పారు అసలు దొరకదని. సో ఇంకా మా తమ్ముడు తీసుకొచ్చాడు వచ్చేటప్పుడు. అండ్ అలాగే బొబ్బట్లు కూడా పంపించారు మా నాన్న, మా పాప కోసం నా కోసం అని. అండ్ మా అమ్మ అప్పటికప్పుడు, అంటే సడన్ ప్లాన్, మా తమ్ముడు వచ్చే ప్లాన్. సో అప్పటికప్పుడు ఇంకా పప్పు చెక్క అయితే చేశారు. పప్పు చెక్క చాలామంది చాలా డిఫరెంట్గా చేస్తారు కదా, మా నాకు కానీ మా తమ్ముడికి కానీ మా అమ్మ చేసిందే ఇష్టం. అండ్ మా హస్బెండ్ వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చేసుకుంటారు. అలా ఒక్కొక్క ఒక్కొక్కలా చేసుకుంటారు కదా, మాకు ఇంకా ఇది అలవాటు చిన్నప్పటి నుంచి. అండ్ మా పాపవి కొన్ని బట్టలు పంపించారు. అండ్ మునగాకు కూడా నేనే అడిగాను మునగాకు కూడా పంపించమని, ఎందుకంటే పప్పులో అలా వేసుకుంటే బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇక్కడైతే దొరకదు బెంగళూరులో. సో ఇంకా అక్కడ నుంచి వచ్చేటప్పుడు నేను తెచ్చుకోవడం కానీ, లేదంటే ఎవరైనా వస్తే తెప్పించుకుంటూ ఉంటాను మునగాకు. అండ్ అలాగే నా బర్త్డే వస్తుంది ఆగస్ట్లో, సో దానికోసం మా అమ్మ మళ్ళీ అప్పుడు ఎవరు వస్తారో రారో తెలియదు కదా అని బట్టలు కొని పంపించారు. బర్త్డే అని కాదులే కానీ మా తమ్ముడు యూఎస్ వెళ్ళే ముందు ప్రతిసారి నాకు బట్టలు కొనిస్తాడు. లాస్ట్ టైం వెళ్ళే ముందు కూడా కొనిచ్చి ఇచ్చాడు. ఇప్పుడు ఎలాగో వస్తున్నాడు కదా ఇక్కడ తీసుకొచ్చాడు. అండ్ ఇవి ఆహాలో తీసుకున్నారు. ఆహా అంటే మనకి ఇదివరకు శోభనాచలం అని ఉండేది, వన్ టౌన్లో ఉంటుంది, అలాగే విజయవాడలో ఎంజీ రోడ్లో ఉంటుంది. సో దాన్ని ఎప్పుడు ఆహాగా కన్వర్ట్ చేశారు. చాలా బాగుంటాయి డిజైన్స్ ఇవన్నీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. నా కోసం అయితే మా అమ్మ టూ డ్రెస్సెస్ అయితే పంపించారు, చాలా బాగున్నాయి నిజంగా. మీకు డీటెయిల్గా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, అంటే హ్యాంగర్కి పెట్టి అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది కదా. అండ్ అలాగే ఇక్కడ డీమార్ట్ కవర్స్ ఏంటంటే చాలా పలుసుగా ఉంటాయి. అంటే మేము ఇంటి నుంచి వచ్చేటప్పుడు డీమార్ట్ నుంచి వచ్చేటప్పటికి ఇంటికి అంత చినిగిపోతూ ఉంటాయి. సో ఇన్ కేస్ ఈ కవర్స్ పంపించారు, ఇన్ కేస్ దేనికైనా స్టోర్ చేసుకోవడానికి అలా ఉంటాయి కదా అని. అండ్ అలాగే ఇడ్లీ తీసుకుంటేది ఉంటుంది కదా మనకి, ఇడ్లీ గెంటి లాంటిది, అది పంపించారు. అండ్ ఈ జిప్లాక్ కవర్స్ కూడా పంపించారు. మా తమ్ముడు వస్తూ వస్తూ గోపురం కూడా తీసుకొచ్చారు. ఇది మా హస్బెండ్ కోసం తీసుకొచ్చాడు. వీటన్నిటిలో మీ ఫేవరెట్ ఐటమ్ ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి.